ఆత్మజ్ఞానులందరికీ నమస్కారము. శరీరం పేరు Triveni, ఊరు మద్ది గ్రామము, విజయరాంపురం కమిటీ. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల దివ్య ఆశీస్సులతో నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథంలోని 131వ పేజీలో 101వ పద్యము. కాలు చేయి లేదు కంచు కంబు కలదు, కొమ్ము లేదు యురికి చిమ్ము వేగ, గరిడి లేక జంపు గడిపెద్ద చోద్యము, విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఈ పద్యము కర్మను గురించి చెప్పినదేనని చెప్పవచ్చును. కర్మ ఎవరి కంటికి కనిపించున్నది కాదు, స్థూలాకారము లేనిది కర్మ. కావున దానికి కాలు చేయి లేదన్నారు. కర్మ మనోభావమునకు తొలగునది కాదు, అనుభవించుటకు నా చేత కాదన్నను తొలగునది కాదు. ఆచరణలో చాలా గట్టిది, కావున కంచు కంబు కలదన్నారు. కర్మ అనేక విధములుగా ఉండి అనేక రక బాధలు పొందించుచున్నది. పదునైన కత్తులతో చెక్కించగలదు, వాడి అయిన కొమ్ములు గల ఎద్దుల చేత పొడిపించగలదు. పైకి కనిపించినది ఎద్దైనా కత్తి అయినా వెనుక జరిపించినది కర్మ. కావున కొమ్ము లేదు కాని యురికి చిమ్ము వేయగలదన్నారు. స్థూలం కాని కర్మకు కాలు చేయి కాని కొమ్ములు కాని లేవు. అలాగే గరుడి సాము చేసి కండలు పెంచిన బలము కలది కాదు. అయినప్పటికీ జీవులను పెద్ద బలమును ఉపయోగించి చంపుచున్నది. వందల వేల మందినైనా బలవంతంగా ఒక్క నిమిషంలో చంపుచున్నది. ఉదాహరణకు భూకంప రూపంలో బరువైన వస్తువులను రాళ్లను మీదకు విసిరి వాటి కింద పడి నలుగునట్లు చేయుచున్నది. చెప్పుటకు లెక్కలేనన్ని విధములుగా కర్మ నానా రూపములుగా జీవుణ్ణి హింసించుచున్నది. కర్మ విధానములు జగతిలో చూస్తే నానా విధములుగా ఉంటూ ఎవరి చేత గుర్తింపక ఎంత కష్టమునైనా అనుభవిస్తూ ఇది నా కర్మ అని వారి నోటితోనే అనిపిస్తూ ఉన్నది. అందరి చేత నా కర్మ అని అప్పుడప్పుడు అనిపిస్తూ తన ఉనికిని తెలియకుండా మానవుల మీద అహర్నిశలు దాడి చేయడం చాలా విచిత్రం కదా. అందువలననే VEMANA YOGI తన పద్యంలో గడుపెద్ద చోద్యము అన్నాడు. ఆత్మజ్ఞానులందరికీ నమస్కారములు.